స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివాడు ఎంబీఏ బీటెక్ అక్కడ చేశాడు ఆయనకి చాలా నాలెడ్జ్ ఉంది ఆయన చక్కగా అందరినీ పిలిచి ఎవరిని ఎవరైతే ఎడ్యుకేషన్లో అనేక ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఆర్గనైజేషన్ ఆయనే పిలిచి సొంతగా ఆయనే వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాడు వాళ్ళతో ఇంటరాక్షన్ అవుతున్నాడు ఇతర రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో అక్కడి నుంచి తెప్పిస్తున్నాడు అధికారులను పంపించి ఇతర దేశాల్లో కూడా ఎడ్యుకేషన్ ఎలా ఉందో స్టడీ చేస్తున్నాడు చేస్తూ చాలా చక్కగా వన్ బై వన్ చేస్తున్నాడు వీడు చేసిన అరాచకం అస్తవ్యస్తం నుంచి బయటికి తీసుకురావడానికి ఆయన చాలా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు ఎందుకంటే నాతో కూడా డిస్కస్ చేశాడు రిఫార్మ్ చేయాలంటే అలా ఇతర రాష్ట్రం ఎందుకంటే నేను మున్సిపల్ శాఖ మంత్రిగా గతంలో ఉన్నప్పుడు నా ఆధ్వర్యంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి రెండు వేల మున్సిపల్ స్కూల్స్లో నేను మంత్రి కాగానే ఫస్ట్ మూడు నెలలు స్కూల్స్ పోయా స్కూల్స్లో పిల్లలు నేల మీద కూర్చొని చదువుతున్నారు నేను వెంటనే మా యొక్క సెక్రటరీకి ఆదేశించా నాకు మూడు నెలల్లో రాష్ట్రంలో అన్ని మున్సిపల్ స్కూల్స్లో చక్కటి బెంచీలు ఉండాలంటే ముప్పై వేల బెంచీలు వాళ్ళు ఇమీడియట్గా పిల్లలకి ఇచ్చారు అదే కాదు అంగన్వాడీ స్కూల్స్లో ఓన్లీ అందరినీ ఒక రూంలో కూర్చొని పెడుతుంటే అక్కడ నర్సరీ పీపీ వన్ పీపీ టూ తీసుకొచ్చా నేనే తీసుకొచ్చా ఫస్ట్ ముఖ్యమంత్రి గారి ఆదేశంతో తర్వాత ఫౌండేషన్ కోర్సు మున్సిపల్ స్కూల్స్లో ఇంట్రడ్యూస్ చేశాం చక్కగా బిల్డింగ్స్ ఏర్పాటు చేశాం వీటన్నిటి మీద మొన్న గౌరవమైన మంత్రివరులు లోకేష్ గారు నా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు సార్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు అనేక రిఫార్మ్స్ చేశారని హెడ్ మాస్టర్లు కొనియాడుతున్నారు హెడ్ మాస్టర్లు మాకు చెప్పారు టీచర్లు మాకు చెప్పారు ఏమేం చేశారు సార్ చెప్పండి మా అధికారులు చెప్పంటే నేను ఒకరోజు మీటింగ్ పెట్టి చెప్పా ఇలా ఈరోజు ఎడ్యుకేషన్ మంత్రి గారు అందరి దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఎలా చేయాలో చేస్తూ చాలా చక్కగా చేస్తుంటే వీళ్ళు ఏం మాట్లాడతారో ఆ వైసీపీ నాయకులు వాళ్ళకే తెలియదు కామెంట్ చేయటం చాలా ఈజీ చేయటమే కష్టం కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ నెంబర్ వన్ కాబోతుంది ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ బెస్ట్ ప్రాక్టీస్ ఉందో స్టడీ చేస్తున్నాడు అంతేకాకుండా ఆ యూనియన్స్తో మాట్లాడుతున్నాడు ఒకప్పుడు పిలిచేవాడు కాదు యూనియన్ల అపాయింట్మెంట్ అంటే ఎత్తుక్కోవాల్సి వచ్చేది ఈరోజు ఎవరు ఎప్పుడున్నా ఇమీడియట్గా పిలుస్తున్నాడు అలాంటి చక్కగా చాలా చాలా చక్కగా చేస్తాడు ఈ రాష్ట్రంలో లోయర్ ఎడ్యుకేషన్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వరకు బ్రహ్మాండంగా తీర్చిద్దపడుతుంది వీళ్ళు ఏదో మాట్లాడాలా వాళ్ళు లైవ్లో ఉండాలనే ఉద్దేశం కోసంగా మీ టీవీలో పడాలా పేపర్లో పడాలని దానికోసం మాట్లాడటం తప్పితే ఇంకేమీ లేదు సర్వ నాశనం చేసారు ఎడ్యుకేషన్ని దాన్ని ఈరోజు ట్రాక్లో పెట్టడానికి ఈ ట్రాక్ ఈజ్ లెవెల్ బెస్ట్ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ అవుతుంది సీ మొన్నే ముఖ్యమంత్రి గారు చెప్పారు రేపు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపల ఏదైతే పదహారు వేలు చల్ల చెప్పారో అవన్నీ అపాయింట్ చేస్తాను నేను కేబినెట్లో కూడా చెప్పారు అవన్నీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ లోపల కంప్లీట్గా చేయడం జరుగుతుంది ఇప్పుడు నేను మన పోయించానండి ఒక స్కూల్కి ఏది గుంటబడి అంటారు మోడల్ స్కూల్ అక్కడ యాక్చువల్గా అడ్మానిస్టర్తో మాట్లాడా అదే ఎడ్యుకేషన్ మినిస్టర్తో మాట్లాడా ఆ స్కూల్కి ఏం చేయాలని ఆ స్కూల్కి దా మూడు ఎకరాల సైట్ ఉంది ఇమీడియట్గా చక్కటి ప్లే గ్రౌండ్ చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తున్నాం అక్కడ బాస్కెట్బాల్ కోర్ట్ పన్నెండు లక్షలతో యాక్చువల్గా ఒక సిఎస్ఆర్ ఫండ్లు ఏర్పాటు చేస్తున్నా తర్వాత పిల్లలకి క్రికెట్ ప్రాక్టీస్ చేపిస్తుందా ఫుట్బాల్ కోర్ట్ ఇస్తుందా ఇంటరాక్టివ్ బోర్డులన్నీ స్టడీ చేస్తా ఇంటరాక్టివ్ బోర్డులు ఉన్నాయి కాబట్టి చాలా చక్కగా జరుగుతుంది ఎడ్యుకేషన్ మినిస్టర్ గారితో మాట్లాడుతాను చాలా చక్కగా చేస్తున్నాం నెల్లూరులో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో పిల్లలకి ఏప్రిల్ ఇరవై మూడో తేదీ లోపల అంటే ఏప్రిల్ ఇరవై మూడు దాకా స్కూల్స్ ఉంటాయి వాళ్ళు లోపల అన్ని మున్సిపల్ స్కూల్స్లో చక్కగా ప్లే ఎక్విప్మెంటు జిమ్ ఇస్తున్నాం ఇప్పుడే నేను యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను చక్కగా ఇట్లా ఎడ్యుకేషన్ స్కూల్స్ అన్నిట్లో చక్కగా చాలా బాగా చేస్తున్నాం వీళ్ళు ఏదో వాగుతుంటారు ఏదో చెప్తుంటారు ఎందుకంటే వాళ్ళు మీ టీవీలో లేకుంటే లైవ్ ఉండదని వాళ్ళు ఏదో ఉండాలా రావాలా నారాయణ మాతృ సేవ పథకం ఉచితం అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు